Hello everyone, welcome back to our channel అండి. నేను మీ ప్రజ్ఞత. ఎలా ఉన్నారు అందరూ? I hope అందరు బాగున్నారు అనుకుంటున్నాను. మళ్ళీ కొత్త వ్లాగ్తో మీ ముందుకు వచ్చానండి. ఈరోజు వచ్చేసి ఇక్కడ నేను మా చెల్లెని మీట్ అవ్వడానికి వెళ్తున్నాను. వాళ్ళ anniversary అనమాట. వాళ్ళు పెద్దమ్మ తల్లి టెంపుల్కి వచ్చారు. మాకు పెద్దమ్మ తల్లి టెంపుల్ దగ్గర. సో అందుకే కొంచెంసేపు మీట్ అయ్యి కొంచెం టైం స్పెండ్ చేసి వెళ్దామని చెప్పేసి వాళ్ళని కలవడానికి వెళ్తున్నాము. ఇక్కడ బ్రేక్ఫాస్ట్ చేయడానికి ఇక్కడ పెద్దమ్మ తల్లి టెంపుల్ దగ్గర ఉన్న దాంట్లో కూర్చున్నారు, మాకోసం వెయిట్ చేస్తున్నారు వాళ్ళు. anniversary ఉన్న వ్యాలంటైన్స్ డే వాళ్ళది ఒకటే రోజు అనమాట. ఫెబ్ ఫోర్టీన్త్ వాళ్ళ పెళ్లి రోజు, మాకు వ్యాలంటైన్స్ డే.
నీలాడుతుంటే మీరేమో ఇడికొచ్చిరా. Happy anniversary.
పక్కనే ఉంది. Thank you.
Happy anniversary.
Thank you.
Khushi hi hi చెప్పు. ఎందుకే అట్లా సిగ్గుపడుతున్నావు? Happy Valentine's Day. Thank you. ఖుషిలో ఖుషి అయితే
వినదు చెప్తే.
మా ఖుషిపాప రాగానే వచ్చేసేదండి. దానికి కొంచెం టైం పడుతుంది అనమాట సెట్ అవ్వడానికి. మనం కొంచెం అలవాటు అయినాక వస్తుంది. ఒక half an hour forty five minutes మనం అలవాటు అయిన తర్వాత అది మన దగ్గరకు వస్తుంది అనమాట. మా స్వీటీ అయితే కావాలని ఫెబ్ ఫోర్టీన్త్ పెళ్లి చేసుకుంది. ఎందుకంటే మనం వ్యాలంటైన్స్ డే పెద్దగా సెలబ్రేట్ చేసుకోము. మేము ఎస్పెషల్లీ అంత ఇంట్రెస్ట్ ఉండదు వ్యాలంటైన్స్ డే పైన. anniversary ఆ రోజు చేసుకున్నాం అనుకో, ప్రేమికుల రోజు పెళ్లి రోజు ఎట్లా సెలబ్రేట్ చేసుకుంటాం కాబట్టి రెండిట్లా అట్లా అయిపోతుంది అని చెప్పేసి చేసుకుంది అనమాట. అది ఫెబ్ ఫోర్టీన్త్ అంటే ఫెబ్లో ముహూర్తాలు ఉండే, ఫెబ్ ఫోర్టీన్త్ ముహూర్తం ఉందన్నమాట. సో ఫెబ్ ఫోర్టీన్త్ ముహూర్తం ఉంది కాబట్టి ఎందుకు యూజ్ చేసుకోవద్దు, ఇక ఉన్న ముహూర్తంకి ఫెబ్ ఫోర్టీన్త్లో బెటర్ కదా, మంచిగా అనిపిస్తుంది, గుర్తుండిపోతుంది. అట్లా ఫెబ్ ఫోర్టీన్త్ పెళ్లి చేసుకుంటే అదొక రకమైన ఫీల్ ఉంటుంది అని చెప్పేసి అది సెలబ్రేట్ చేసి సో అట్లా బాగుంటుంది అని చెప్పేసి ఆ రోజు పెళ్లి చేసుకొని ఉండే వీళ్ళు. ఇదన్నమాట దీని స్టోరీ. మాది కూడా ఫెబ్లోనే anniversary. నాకు కూడా ఉండే ఫెబ్ ఫోర్టీన్త్ పెళ్లి చేసుకోవాలని, బట్ ఫెబ్ ఫోర్టీన్త్ మాకు ముహూర్తాలు రాలే అనమాట. ముహూర్తం లేదు ఫెబ్ ఫోర్టీన్త్ రోజు, అందుకని చెప్పేసి. చాలా మెంబర్స్ నేను మా స్వీట్ ట్విన్స్ అంటారని, నాకైతే ఏ కోశాన కనపడ మేము ట్విన్స్ లెక్క. ఒక్కొక్కరైతే నేను అనుకొని మా చెల్లెతో మాట్లాడేస్తూ ఉంటారు. నాకైతే నవ్వు వస్తుంది అసలు, దానికి నాకు పోలికే ఉండదు, మరీ ఇంతలో ఎట్లా ఎట్లా చేస్తారని చెప్పేసి అనిపిస్తుంది అనమాట. మేము ఇద్దరం కలిసి ఒకటే హాస్టల్ ఉంటుండే, త్రీ ఇయర్స్ అట్లా ఉన్నాం అనుకుంటా. ఒకటే ఒకటే రూమ్లో ఉంటుండే, టూ షేరింగ్ అనమాట. మేము ఇద్దరమే ఉంటుండే. మేము అది పైన కనిపించిన నేను కింద కనిపించిన వాళ్ళు అడుగుతుండే అనమాట, అరే ఇప్పుడే పైన చూసిన అప్పుడే కిందకి ఎట్లా వచ్చేసినావు నువ్వు అని చెప్పేసి అంటా ఉండే. నేను ఒరిజినల్ నాకు జిరాక్స్ తీస్తే ఎట్లా ఉంటుందో అట్లా మా చెల్లి ఉంటుంది అని చెప్పేసి అంటూ ఉంటారు అనమాట. మేబీ ఉంటే ఎక్కడో ఒకటో రెండో పోలికలు ఉంటాయి ఏమో, అక్క చెల్లెలం అంటే ఆబ్వియస్గా ఉంటుంది కదా, బట్ మరీ గుర్తుపట్టలేనంత అయితే ఉండమని చెప్పేసి నాకు అనిపిస్తుంది. మీకు కూడా అలానే అనిపిస్తుందా? నాకు కింద కమెంట్స్లో చెప్పండి, మేము ట్విన్స్ లాగా ఉన్నామా లేదా అని చెప్పేసి. నాకైతే అస్సలు అనిపించదు అనమాట. కానీ నా మా వాయిస్ సిమిలర్ ఉంటుంది అని చెప్పేసి మా మమ్మీ వాళ్ళు అంటారు. అప్పుడప్పుడు గుర్తుపట్టరు అనమాట, ఫోన్ మాట్లాడినా కూడా గుర్తుపట్టరు, సిమిలర్ వాయిస్ అనుకుంటారు అనమాట. నేను మాట్లాడుతున్నా మా చెల్లె అనుకుంటారు, మా చెల్లె మాట్లాడుతున్నా నేను అనుకుంటారు. వాయిస్ నాకు కూడా కొంచెం సిమిలర్ అనిపిస్తుంది.
బట్ నాకైతే ట్విన్స్ లెక్క అయితే అసలు అనిపించం మేము. అక్క చెల్లెళ్ళం అంటే కొంచెం సేమ్ ఉంటాయి కదా కొన్ని ఫీచర్స్, అట్లుంటామేమో కానీ మరీ మొత్తం అయితే అట్లా ఉండమని చెప్పేసి అనిపిస్తుంది నాకు. ఇక్కడ వాళ్ళు కొంచెం బ్రేక్ఫాస్ట్ లాగా చేసేసి కొంచెం అట్లా కొంచెంసేపు అట్లా కూర్చొని టైం స్పెండ్ చేసి ఇక లంచ్కి బయటకు వెళ్దాం అనుకున్నాం మేము. యాక్చువల్గా లంచ్ ప్లాన్ లేకుండే, జస్ట్ అట్లా కలిసేసి కొంచెంసేపు టైం స్పెండ్ చేసి వెళ్దామని చెప్పేసి అనుకున్నాం. బట్ ఇక అట్లా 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 కూర్చొని ముచ్చట్లు పెట్టేసరికి లంచ్ టైం కూడా అయిందనమాట. సో లంచ్ చేసి తెలిసిందే కదండి, అక్క చెల్లెలు కలిస్తే ముచ్చట్లు ఒడవవు తీరవు కదా. ఇక మాకు తోడు అన్నదమ్ములు కూడా, వీళ్ళు కూడా అసలు కలిస్తే మాత్రం మాట్లాడుతూనే ఉంటారనమాట. మామూలుగా మేము మా మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళినా, వాళ్ళ ఇంటికి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా కూడా మేము పడుకున్నా కూడా వీళ్ళు ఎర్లీ మార్నింగ్ వరకు మాట్లాడుతూనే ఉంటారండి. అసలు వీళ్ళ అన్నదమ్ముళ్ళకైతే ముచ్చట్లు ఎడవవు అసలు.
హ్యాపీ anniversary డాడీ మమ్మీ చెప్పు చెప్పు మమ్మీకి డాడీకి ఇద్దరికి.
హ్యాపీ anniversary. Mummy happy anniversary.
Lunch కోసం అయితే ఇక్కడ దగ్గరలో ఉన్న కృష్ణాపట్నంకి వెళ్ళినామండి. నేను ఇదే వెళ్ళడం ఫస్ట్ టైం. చాలా మెంబర్స్ ఇన్స్టాగ్రామ్లో స్టోరీలు చూసి నేను ఒకసారి ట్రై చేద్దామని చెప్పేసి వెళ్ళాం, ఫుడ్ ఎట్లా ఉంటుందో అని చెప్పేసి. ఇక పిల్లలతోనైతే చాలా కష్టం కదండి బయటికి వెళ్తే, అస్సలు ఆగరు ఒక్క దగ్గర. నేను first time prawns biryani try చేసిన అండి. అసలు నేను బయటికి వెళ్తే చికెన్ బిర్యానీ తప్ప ఏది తినను అసలు. First time prawns biryani try చేసిన, ఎందుకంటే ఇప్పుడు బర్డ్ ఫ్లూ వస్తుంది కదా, అందుకని చెప్పేసి ప్రాన్స్ తినుండే. ఫుడ్ అయితే చాలా బాగుందండి. ప్రాన్స్ బిర్యానీ, మటన్ గోంగూర పులావ్ ట్రై చేసి ఉండే, చాలా అంటే చాలా బాగుంది. నేను మామూలుగా బిర్యానీస్లో ఓన్లీ చికెన్ బిర్యానీ తప్ప ఏది తిననండి.
కరెక్ట్ ఉన్నాయన్నమాట.
స్టార్టర్స్ అంటే అన్నిట్లల్లో తింటా, వేరే వేరే ఐటమ్స్ అన్నీ తింటా, కానీ బిర్యానీ మాత్రం ఓన్లీ చికెనే నచ్చుతుంది నాకు. ఫస్ట్ టైం ఇక్కడ prawns biryani and mutton pulao try చేసిన అనమాట. మటన్ గోంగూర పులావ్ చాలా బాగుంది. యాక్చువల్లీ నేను ఎక్కడికి వెళ్ళినా వాళ్ళకి కొంచెం మసాలా ఎక్కువ తింటాను అనమాట, కారం నాకు ఇష్టం. వాళ్ళకి చెప్ప చెప్తాను అనమాట, కొంచెం డబల్ మసాలా అట్లా చెప్తా ఉంటాను. బట్ ఇక్కడ మాత్రం ఫస్ట్ టైం నేను అసలు వాళ్ళకి మసాలా యాడ్ చేయమని చెప్పలేదు. చాలా బాగుంది, చాలా స్పైసీగా మంచిగా ఉందన్నమాట. అన్నీ మంచిగా తగులుతున్నాయి ఫ్లేవర్స్ అయితే. నాకైతే మస్తు అనిపించింది ఫుడ్, నేనైతే రికమెండ్ చేస్తాను. ఇక ఉయ్యాల, నాకు ఉయ్యాలలు కూడా నాకు బాగా నచ్చినాయి. ఇక ఉయ్యాల చూస్తే చిన్న పిల్లలం అయిపోతాం కదా మనము, ఉయ్యాల కనిపిస్తే చాలు ఇక ఉయ్యాలలో ఊక్కుంటా కొంచెంసేపు ముచ్చట్లు చెప్పుకుంటా కూర్చున్నాం మేము. నాది డ్రీమ్ ఉంటుండే అనమాట.
ఉయ్యాల
కనిపిస్తే ఇక అందరం చిన్నపిల్లలం అయిపోతాం కదా. నా డ్రీమ్ అనమాట ఏంటంటే ఇట్లా చిన్న బల్ల ఉయ్యాల కాదు, నాకు ఉయ్యాల మంచం ఇష్టం అనమాట. ఉయ్యాల మంచం ఉండాలి ఇంట్లో, మంచిగా బుక్ చదువుతూ దానిపైన పడుకొని పక్కన ఇళయరాజా సాంగ్స్, స్లో సాంగ్స్ అట్లా పెట్టుకుంటూ బుక్స్ చదవడం అనేది నా డ్రీమ్ అనమాట. ఎప్పుడు ఫుల్ఫిల్ అవుతుందో, ఎప్పుడు ఉయ్యాల మంచం మా ఇంట్లో పెట్టుకుంటున్నాం అని చెప్పేసి నాకు అనిపిస్తూ ఉంటుంది. ఇది కూడా నాకు బాగా నచ్చింది, ఇక్కడ ఉయ్యాల కాన్సెప్ట్ కూడా నాకు బాగా నచ్చింది అనమాట. అట్లా కొంచెంసేపు టైం స్పెండ్ చేసి కొంచెంసేపు తినేసి తర్వాత ఇక రిటర్న్ అయిపోతున్నాం మేము. రిటర్న్ అవ్వడానికి సిబ్లింగ్స్ బాండింగ్లో అక్క చెల్లెల రిలేషన్ ఎప్పుడు స్ట్రాంగ్ ఉంటుంది అనిపిస్తుంది అండి.
నాకెందుకు
వేరే ఏ రిలేషన్ అయినా కొన్ని రోజుల తర్వాత అంత లవ్ షేర్ చేసుకోరు, అంత బాండింగ్ షేర్ చేసుకోరు అనిపిస్తుంది. అంటే ఉండొచ్చు వాళ్ళకి, కానీ అంత ఎక్స్ప్రెస్ చేయరు అనిపిస్తుంది. బట్ అక్క చెల్లెలు మాత్రం ఎప్పుడు బెస్ట్ ఫ్రెండ్స్ లెక్కనే ఉంటారు, ప్రతి ఒక్కటి షేర్ చేసుకుంటారు అనిపిస్తుంది అనమాట నాకైతే. ఎందుకంటే మిగతా వాటిలలో వేరే వాళ్ళు ఎంటర్ అవ్వగానే కొంచెం చేంజ్ అయిపోతుంది అనిపిస్తుంది నాకు. ఇక్కడైతే పక్కన సుతా బాంబే షాప్ ఉండే. సుతా మేము ఆన్లైన్లో ఫాలో అవుతాం, బేసిక్గా ఆన్లైన్లో చూస్తూ ఉండాం అనమాట శారీస్. ఎప్పుడు ఆఫ్లైన్లో చూడలేదు, ఒకసారి ఆఫ్లైన్లో చూద్దాం క్వాలిటీ ఎట్లుంది, కలెక్షన్ ఎట్లుందని చెప్పేసి ఇక్కడ ఈ షోరూమ్కి వచ్చాము. ఆన్లైన్లో చూసి మాకు మస్తు నచ్చుతున్నాయి అనమాట. అంటే సింపుల్గా, ఎలిగెంట్గా, కంఫర్టబుల్గా ఉంటాయి అనమాట. వాళ్ళ బ్లౌజ్ డిజైన్స్ అయినా ఏవైనా చాలా అంటే చాలా డిఫరెంట్గా, చాలా యూనిక్గా ఉంటాయండి. మనం కట్టుకున్నా కూడా అంటే కట్టుకున్నట్టు అనిపి క్యారీ చేయడమైనా దేనికైనా చాలా మంచిగా అనిపిస్తుంది. అండ్ ఇక్కడ వచ్చేసి వాళ్ళు పొద్దున మా చెల్లె వాళ్ళు పొద్దున టీటీడీకి వెళ్ళారు. ఇక్కడ జూబ్లీ హిల్స్ దగ్గర ఫిలిం దగ్గర దగ్గర టీటీడీ ఉంటుంది కదా, అక్కడికి వెళ్ళి అక్కడ నుంచి జూబ్లీ హిల్స్ పెద్దమ్మ తల్లి టెంపుల్కి వచ్చేసాక మేము వెళ్ళి మీట్ అవ్వ మీట్ అయ్యామన్నమాట. సో ఆ పొద్దున వాళ్ళ క్లిప్పింగ్స్ కొన్ని ఇక్కడ యాడ్ చేస్తున్నాను, తిరుమ దేవుడి గుళ్ళో పెట్టిన క్లిప్పింగ్స్ అట్లా యాడ్ చేస్తున్నాను. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఒకసారి మీరు చూడండి ఛానల్ని, మీకు చూసి మీ సబ్స్క్రిప్షన్కి నా ఛానల్ వర్త్, మీ టైంకి నా ఛానల్ వర్త్ అనిపిస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మా ఆర్నిక చూడండి అసలు అప్పుడు ఎంత పెద్దగా అయిపోయింది అనిపిస్తుంది, ఎందుకంటే జస్వికి ఆర్నికాకి సిక్స్ మంత్స్ డిఫరెన్స్ అనమాట. ఎట్లా నడుస్తుంది చూడండి, ఎంత బుడ్డిగా ఉంది, అప్పుడే నడిచే స్టేజ్కి వచ్చింది. పిల్లలు అయితే చూస్తుండగానే పెరిగిపోతారు, ఎస్పెషల్లీ ఆడపిల్లలు అయితే చూస్తుండగానే పెరిగిపోతారు అనిపిస్తుంది. ఇది వచ్చేసి డిన్నర్ అనమాట. లంచ్ ఏమో ఈ అక్క వాళ్ళతో చేశారు, డిన్నర్ ఏమో ఆ అక్క వాళ్ళతో చేశారు. అదండి ఈరోజు వ్లాగ్. I hope మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేసి లైక్ చేసి మా చెల్లె వాళ్ళని బ్లెస్ చేయండి, మమ్మల్ని కూడా బ్లెస్ చేయండి. And thanks for watching, and thanks for subscribing, thanks for supporting, thanks for everything. Bye bye. మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు మమ్మల్ని ఇట్లానే సపోర్ట్ చేస్తూ ఉండండి. Stay tuned. Bye bye.